నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా DIRECT NEWS channel ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మున్సిపాలిటీలో తాజాగా విడుదల చేసిన ఓటర్ జాబితాపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఓటర్ లిస్టు మొత్తం తప్పుల తడకగా ఉందని ఆరోపించారు. రాజకీయ పార్టీలన్నింటినీ పిలిచి నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో పాత ఓటర్ లిస్టును పాత వార్డు హద్దులనే ఆధారంగా తీసుకుని కొనసాగిస్తామని, అవసరమైతే యాడింగ్స్ మాత్రమే చేస్తామని మున్సిపల్ కమిషనర్ స్పష్టంగా చెప్పారని గుర్తు చేశారు. ఆ నిర్ణయాన్ని అన్ని పార్టీలు ఏకగ్రీవంగా స్వాగతించాయని తెలిపారు. ఈ సమావేశంలో చెప్పిన మాటలకు భిన్నంగా ముసాయిదా ఓటర్ లిస్టుకు భిన్నమైన జాబితాను ఈ రోజు విడుదల చేయడం తీవ్ర అన్యాయమని విమర్శించారు. తాజా ఓటర్ లిస్టుల వల్ల ఏ ఓటు ఏ వార్డులో ఉందో ప్రజలకు అర్థం కాక తీవ్ర గందరగోళం నెలకొందని, ఒక వార్డును సరిచేయాలనే ఉద్దేశంతో మిగతా అన్ని వార్డులను డిస్టర్బ్ చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. స్థానికంగా ఉండే ఓటర్లను తమ ప్రాంతానికి చెందిన అభ్యర్థిని ఎన్నుకునే హక్కును ఈ ఓటర్ లిస్టు మార్పులతో కాలరాస్తుందని జక్కుల నాగేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. కొందరి ప్రయోజనాల కోసం ఓట్లను అనుకూలంగా మార్చి స్థానిక ఓటర్లను తొలగించడం రాజ్యాంగ విరుద్ధమని, ఇది ప్రజాస్వామ్యానికి హానికరమని అన్నారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్ను డిమాండ్ చేస్తూ కలెక్టర్ దృష్టికి ఈ వ్యవహారాన్ని తీసుకెళ్లినట్లు తెలిపారు. పాత ముసాయిదా ప్రకారమే ఓటర్ లిస్టును మళ్లీ విడుదల చేసి తప్పుల తడకగా ఉన్న ప్రస్తుత జాబితాను రద్దు చేయాలని కోరారు. అలా చేయకపోతే ఆందోళనకు దిగడంతో పాటు ట్రిబ్యునల్, హైకోర్టును ఆశ్రయిస్తామని హెచ్చరించారు. వ్యక్తుల కోసం కాకుండా వ్యవస్థ కోసం పనిచేయాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మాజీ మున్సిపల్ చైర్మన్ జక్కుల నాగేశ్వరరావు, హుజూర్నగర్ పట్టణ బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు.
ఇటువంటి ఓల్డ్ లిస్టు అది కొంచెం
ముందుకు రండి సార్.
అవునవును, పెట్టిర్రు అది
క్రెడిబుల్గా ఉంది అని అన్నారు. మరి ఇది రే నిన్న మొన్న మళ్ళీ ఎట్లా వచ్చిందండి వేరే లిస్ట్?
ఓల్డ్ లిస్ట్ మళ్ళీ అంటే మనకు అభ్యంతరాల దాన్ని బట్టి చేసినాం.
ఎవరు అప్లికేషన్ పెట్టుకోలేదు సార్.
ఎవరు పెట్టుకోలేదు.
మేము ఇప్పుడు వచ్చి వెరిఫై చేస్తే నా ఓటు ఇందులోకి మార్చమని అప్లికేషన్ పెట్టిన వాళ్ళే లేరు.
ఎవరు పెట్టలే కదా సార్. ఏ ఓటర్ కూడా తెలియదు. లేదు.
పెట్టకుండా కూడా రెండు వందలు మూడు వందలులోనే ఉంటారని స్పష్టం చేయడం జరిగింది.
ఓటు మిస్ అయిన విషయం ఇంకా
అఖిలపక్షం నుంచి వచ్చినటువంటి అన్ని పార్టీ అధ్యక్ష కార్యదర్శులు కూడా ఇది సబబే, అట్లనే ఉంచండి అని చెప్పడం జరిగింది. కానీ నిన్న రిలీజ్ చేసిన మాకు ఏదైతే ముసాయిదాలో ఇచ్చినటువంటి ఓటర్ లిస్టు కాకుండా నిన్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు మొత్తం ఓటర్లని మార్చుకొని లిస్టు తీయడం జరిగింది. ఈరోజు ఈ విధంగా చేయటం అనేది ఓటర్ల యొక్క హక్కులని కాలరాయటం అవుతుంది. ఎందుకంటే ఆ ఓట్లో ఉండి నివసించే ఓటర్ కాకుండా వేరే వార్డు నుంచి వచ్చిన ఓటరు ఓట్లు వేయడం వలన రేపు వాళ్ళకి ప్రశ్నించే హక్కు కూడా పోతుంది. కాబట్టి ఇది పూర్తి రాజ్యాంగ విరుద్ధమైంది. దీన్ని వెంటనే సవరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఒక వార్డులో మూడు వందల యాభై ఓటర్లు అక్కడున్న వాళ్ళని తీసేసి వివిధ వార్డుల నుంచి తీసుకొచ్చి అనుకూలమైన వాళ్ళందరినీ ఆ వార్డులో వేసుకోవటం అనేది ఈ రాజకీయంగా ఇది ప్రతి ఒక్కసారి ఇది ఈసారి చూడడమే జరుగుతుంది. ఇన్ని ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇలాంటి జరిగింది లేదు. దీన్ని ఏ పార్టీ అయినా సరే పూర్తి స్థాయిలో ఖండించాలి. ఒకవేళ ఈ ఓటర్ లిస్టుని కనుక మార్చకపోతే మేము కలెక్టర్ని ఆశ్రయిస్తాం, అదేవిధంగా ట్రిబ్యునల్ కూడా ఆశ్రయిస్తాం. అవసరమైతే హైకోర్టుకు వెళ్ళి దాని మీద తగు చర్యలు తీసుకు.
ఈరోజు
మున్సిపాలిటీలో ఇచ్చినటువంటి ఓటర్ లిస్ట్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా తప్పులు తడకగా ఉంది. ఎందుకంటే రాజకీయ పార్టీలందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి పాత ఓటర్ లిస్టే, పాత వార్డులో ఉన్నట్టు బౌండరీలనే ఆధారంగా చేసుకొని ఓటర్ లిస్ట్ తయారు చేస్తాం, అదే లిస్ట్ ఉంటుంది, ఎవరైనా యాడింగ్ ఉంటే యాడింగ్ చేస్తామని చెప్పి చెప్తే ఆ యొక్క కమిషనర్ చెప్పినటువంటి మాటలను అన్ని అఖిలపక్షం కూడా ముక్త కంఠంతో అది మంచి పద్ధతి, ఆ విధంగా చేయమన్నారు. కానీ ఈరోజు దానికి భిన్నంగా ముసాయిదాకి ఇచ్చినటువంటి ఓటర్ లిస్టుకు భిన్నంగా ఈరోజు ఓటర్ లిస్ట్ వచ్చింది. ఏ ఓటు ఎక్కడుందో అని చెప్పి ప్రజలు తీవ్రమైన ఆందోళన ఉన్నారు. ఎందుకంటే ఒక వార్డును సరి చేయడం కోసం మిగతా వార్డులన్నీ డిస్టర్బ్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా స్థానికంగా ఉండాల్సిన వాళ్ళు ఒక అభ్యర్థిని, ఒక ప్రజాప్రతినిధి ఎన్నుకోవాల్సిన హక్కును ఈ ఓటర్ లిస్టు చేంజ్ చేయడం వలన కాలరాస్తున్నట్టే మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన ఎలక్షన్లను ఒకళ్ళ కోసం ఇద్దరి కోసం ఓట్లు వాళ్ళకు అనుకూలమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక వార్డులో వేసి ఆ వార్డులో స్థానికంగా ఉన్న వాళ్ళందరినీ తీసేయటం అనేది ఇది రాజ్యాంగానికి విరుద్ధం, వాళ్ళ హక్కుల్ని కాలరాయటం అవుతుంది. కాబట్టి మీ సందర్భంగా కమిషనర్ని డిమాండ్ చేశాం. అదేవిధంగా కలెక్టర్ గారికి దీన్ని దృష్టికి తీసుకుపోయి ఆ ఓటర్ లిస్టును పాత ముసాయిదా ప్రకారమే మళ్ళీ రిలీజ్ చేయాలని చెప్పి, ఈ తప్పుల తడక ఓటర్ లిస్టును క్యాన్సిల్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ, ఒకవేళ ఆ విధంగా చేయకుంటే మాత్రం ఆందోళనకు దిగుతామని చెప్పి కలెక్టర్ గారికి, ట్రిబ్యునల్ని, హైకోర్టును కూడా ఆశ్రయిస్తామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. వ్యక్తుల కోసం పనిచేయొద్దు, వ్యవస్థ కోసం పనిచేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం.